కాంగ్రెస్ శ్రేణులు కదం తొక్కాయి. తమ పార్టీ ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డిపై సోషల్ మీడియా వేదికగా బీజేపీ నాయకులు అల్లరి మూకలు వ్యక్తిగత దూషణలు ఖండిస్తూ ఆగ్రహం వ్యక్తం చేశాయి. పలు చోట్ల పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేసి తమ నేతపై కొందరు వ్యక్తిగత ఆరోపణలు చేయడమే కాకుండా కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు డిమాండ్ చేశారు.
తమ నేత ఎదుగుతుంటే చూసి ఓర్వలేక అతన్ని కించపరిచేలా వ్యక్తిగత దూషణలు చేసిన బీజేపీ నాయకులు గండ్రత్ మహేందర్, గటిక క్రాంతి, గండ్రత్ సంతోష్, బండారి సంతోష్లపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు నాయకులు తెలిపారు.
అన్నదాత మా కంది శ్రీనివాసరెడ్డి గారు, ఈయన అమెరికా నుండి వచ్చి ఇక్కడ కొత్తగా చలాయించుకుంటుండని వాళ్ళు చూడలేక దుష్ప్రచారం చేయడం, ఇటువంటి చేయకుండా మేము ఈరోజు రూరల్ పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇక ముందు ఇటువంటి చేయవద్దని మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పడం జరిగింది. కంది శ్రీనివాసరెడ్డి గారి పైన ఇకపైన ఏవైనా దుష్ప్రచారాలు సోషల్ మీడియాలో చేస్తే వారికి తగిన బుద్ధి చెప్తాం. ఖబర్దార్ అని వీళ్లకు మేము కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరించడం జరుగుతుంది.
కంది శ్రీనివాసరెడ్డి ఆదిలాబాద్ ఇన్ఛార్జ్, కొత్త నాయకత్వంలో మచ్చలేని నాయకుడు. ఇవాళ మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీజేపీ నాయకులు ఎవరైతే గటిక క్రాంతి కుమార్, గండ్రత్ మహేందర్, బండారి సంతోష్, గండ్రత్ సంతోష్ గారు బీజేపీ నాయకులు మా నాయకునిపై అసత్య ప్రచారాలు చేయడం, కించపరచడం, మీ సోషల్ మీడియాలో చేయడం చాలా బాధాకరం. ఖచ్చితంగా వీళ్ళపైన మేము ఆదిలాబాద్ రూరల్ మండల్లో ఎస్ఐ గారికి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఖచ్చితంగా కూడా మా నాయకునికి ఇక ముందు ఎటువంటి దుష్ప్రచారం కానీ కించపరచడం చేస్తే బాగుండదు, ఖబర్దార్ అని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
అన్ని వర్గాలను, కులాలను, మతాల్ని కలుపుకుని పోయే నాయకుడు కంది శ్రీనివాసరెడ్డి అని, రాజకీయంగా అతన్ని ఎదుర్కొనే సత్తా లేకనే అతనిపై, అతని కుటుంబంపై అసత్య ఆరోపణలు, దుష్ప్రచారం చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని, మళ్లీ రిపీట్ అయితే ఖబర్దార్ అని హెచ్చరించారు. దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కోవాలని సవాల్ చేశారు.
ఈరోజు ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాస రెడ్డి గారిపై బీఆర్ఎస్ బీజేపీ నాయకులు సోషల్ మీడియాలో వారి కుటుంబంపై, వారి ఫ్యామిలీ గురించి సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడుతూ కంది శ్రీనివాస్ రెడ్డి గారిని కించపరిచే విధంగా సోషల్ మీడియాలో పోస్టు చేస్తున్నారు. ఈరోజు కంది శ్రీనివాస్ రెడ్డి గారు అన్ని కులాలని, అన్ని మతాలని సమానంగా చూస్తూ ఈరోజు ఆదిలాబాద్లో అభివృద్ధి చేస్తున్నారు. దీనిని చూడలేక ఈ అభివృద్ధి అన్ని కులాలని, అన్ని మతాలని సమానంగా చూస్తున్నారని బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఈరోజు సోషల్ మీడియాలో అసభ్యమైన పదజాలంతో అసభ్యమైన పోస్టులు పెడుతూ వారిని కించపరిచే విధంగా పోస్టులు పెడుతున్నారు. ఈరోజు జైనథ్ మండల్ పోలీస్ స్టేషన్లో వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని జైనథ్ మండల్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది.
కుటుంబ సభ్యులపై అసభ్యకరమైన పోస్టు పెట్టిన బీజేపీ సోషల్ మీడియా టీంకి హెచ్చరిస్తున్నాం మేము. ఇటువంటి పోస్టులతోటి మీరు మమ్మల్ని ఏం బెదిరించలేరు, మమ్మల్ని ఏం ఇది చేయలేరు. రాజకీయంగా ఎదుర్కోవాలంటే ఎదుర్కోండి, కానీ ఇటువంటి పోస్టులు పెట్టకూడదని, పెడితే మాత్రం మేము అట్లా ఎట్లా ఎదుర్కోవాలో అట్లా ఎదుర్కొంటాం మేము.
మచ్చలేని తమ నాయకుడిపై బురద జల్లాలనే కుట్ర జరుగుతోందని, అతడు ఆదిలాబాద్ ప్రజలకు ఎంతో మంచి చేశాడని, అలాంటి మంచి వ్యక్తి కంది శ్రీనివాసరెడ్డి పట్ల ఇలాంటి దారుణ వ్యాఖ్యలు తగవన్నారు. ఆయన వెంట తామంతా ఉన్నామని, మంచి చేస్తుంటే ఇలాంటి ఎన్ని అవమానాలు ఎదురైనా వెనుకడుగు వేయమని, వాటిని న్యాయపరంగా తిప్పికొడుతూ ఆయనకు అండగా ఉంటామన్నారు.
ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ కంది శ్రీనివాస్ రెడ్డిపై ఏదైతే గత 2 రోజుల క్రితం బీజేపీ నాయకులు సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో దూషించడం జరిగింది. దానిపై మరి మా యొక్క నాయకుని యొక్క మనోభావాలను దెబ్బతీశారు. మా నాయకుని వ్యక్తిగతంగా వాళ్ళు విమర్శించడం వల్ల ఈరోజు మేము బేలా మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి బేలా ఎస్ఐ గారికి ఒకటి మళ్ళీ వారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే మా నాయకుడిని ఏదైతే వారు నిందించిన వారిపై తగిన చట్టపర చర్యలు తీసుకోవాలని మేము బేలా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, బీజేపీ నాయకులు ఏదైతే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు మన ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలోని జనాలు స్పష్టంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఇది ఓర్వలేక వాళ్ళు మా నాయకుని యొక్క ఎదుగుదల ఓర్వలేక వాళ్ళు మా నాయకుడిని వాళ్ళు సోషల్ మీడియా ద్వారా వాళ్ళను విమర్శించడం జరుగుతూ ఉంది. మేము బీజేపీ నాయకులకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు ఎప్పుడు మా నాయకు మరోసారి మా నాయకునిపై ఇలాంటి ఏవైతే మీరు చేసినటువంటి అసభ్య పదజాలంతో ఏవో దూషించినటువంటి దూషణలు చేస్తే మరి మీపై మేము ఏ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యకర్త కూడా దీన్ని సమర్థించడు. ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుడిలాగా మీపై తిరగబడతారని హెచ్చరిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లు చాలా వైలెంట్గా జరగడం, కనీసం ఒక 12-13 వార్డులలో గొడవలు మరియు హిందూ ముస్లిం కానీ ఎలక్షన్లు గతంలో ఇంతకుముందు ఎప్పుడు ఇలా జరగలేదు. ఈసారి ఎందుకు మరి బీజేపీ వాళ్ళు అసభ్య మరియు అసత్య ప్రచారాలు చేయడం వలన చాలా ఆదిలాబాద్లో శాంతి భద్రతలకు ఉద్రిక్తత నెలకొంది. మరియు కంది శ్రీనివాసరెడ్డి గారి మీద కానీ మరియు కాంగ్రెస్ పార్టీ మీద కానీ అసత్య ప్రచారాలు చేయడం ఇది మంచిది కాదు. తర్వాత అందరూ ఒక ఏరియా వాళ్ళు కానీ, ఒక ఆదిలాబాద్లో కానీ, మరి ఒక కులం కానీ, ఒక మతం కానీ భిన్నత్వంలో ఏకత్వం తిరంగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కరితో పని ఉంటుంది. కాబట్టి ఇలా బీజేపీ వాళ్ళు ఫేస్బుక్లో కానీ, వాట్సాప్ ద్వారా కానీ, గ్రూప్లలో కానీ అసత్య ప్రచారాలు చేయొద్దు. ఒకవేళ చేస్తే మా కార్యకర్తలు కానీ, మా కాంగ్రెస్ లీడర్లు కానీ ఊరుకోమని చెప్పి ఈ విధంగా హెచ్చరిస్తున్నాము. ఫేస్బుక్ చేయాలని చెప్పేసి మేము వన్ టౌన్ సిఐ గారిని కలవడం జరిగింది. మరియు అదేవిధంగా ప్రశాంతత వాతావరణం ఇంకొకసారి ఇలా చేస్తే బాగుండదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
కంది శ్రీనివాసరెడ్డి ప్రజలకు మంచి చేద్దామని వచ్చి సామాజిక సేవలు చేస్తూ ప్రజల్లో మంచి పేరు సంపాదించాడని నేతలన్నారు. ఇటు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి మంచి ధీటైన నేతగా ఎదుగుతుంటే భవిష్యత్తులో తమను మించిపోతాడన్న అక్కసుతో సోషల్ మీడియా ద్వారా ఇలాంటి దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారని తాము వీటిని ఖండిస్తున్నామన్నారు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని వారిని హెచ్చరిస్తున్నామన్నారు.
పోలీస్ స్టేషన్లో నిన్న ఏదైతే జరిగిందో సోషల్ మీడియాలో కంది శ్రీనివాసరెడ్డిని కించపరిచే విధంగా ఆ కుటుంబంని ఇంత అంటే ఒక్కొక్క కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త ఇట్లా మసులుతున్నారు. బిడ్డ మంచిగా ఉండాలి, 10 ఏళ్ళు ఏం చేసిందో మీరు ఎట్లా ఉన్నారో మంచిగా ఉండాలి. ఇంకా ఈడికెళ్ళి కూడా మేమే ఉన్నాం, మేమే చేసినామంటే ఈడికెళ్ళి మీ టాట ఏం జరగది. తోడుకలు తీస్తాం ఒక్కొక్కళ్ళ బిడ్డ, జాగ్రత్త ఉండాలి.
జై జై కాంగ్రెస్ జిందాబాద్.
జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ. నిన్న మొన్న చేసిన దురుద్దేశ వాక్యాల మీద బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మా మీద, మా కంది శ్రీనివాసరెడ్డి మీద ఆమె అనుచిత వాక్యాలు చేసే విధంగా మీకు లేదు, ఇప్పుడు ఉండయి. మా జైనథ్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కట్టుబడి ఉన్నారు. మిమ్మల్ని ఎక్కడ దొక్కితే అక్కడ దొక్కుతందుకు రెడీ ఉన్నారు. ఎందుకంటే మీరు చేసే విధానం చూసినాం 10 ఏళ్ళు, ఇప్పుడు కూడా మేము చూస్తాందుకు మేము రెడీ లేం.
తమ అభిమాన నాయకుడిపై బీజేపీ వాళ్ల తప్పుడు మాటల్ని పిరికిపంద చర్యగా భావిస్తున్నామని మరొక నేత అన్నారు. ఆయన కోసం తమ దళితులమంతా ఎలాంటి పోరాటాలకైనా ముందుకొస్తామని, కంది శ్రీనన్న గురించి మరొక మాట సోషల్ మీడియాలో కానీ నేరుగా కానీ మాట్లాడితే సహించేది లేదన్నారు.
ఈరోజు మన ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ అయినటువంటి కంది శ్రీనివాసరెడ్డి గారు ఆదిలాబాద్లో ఒక మంచి సేవాగుణంతో పనిచేస్తున్నాడు. అదేవిధంగా ఈ గత ఎన్నికలు కూడా దాదాపు 50,000 మెజార్టీతో ఓట్లు సంపాదించుకోవడం జరిగింది. కానీ గెలుపోవటంలో సహజం కాబట్టి దాన్ని స్పోర్టివ్గా తీసుకొని రాబో రోజుల్లో కూడా మరింత పటిష్టంగా కాంగ్రెస్ పార్టీని కానీ ఇక్కడ నాయకత్వాన్ని కానీ బలోపేతం చేసుకుంటానికి ఆయన అందరి కార్యకర్తల కృషితోని సమిష్టి నాయకత్వాన్ని పోగేసుకుంటుండు. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి నాయకుడు మన ఆదిలాబాద్ తాలూకా అవసరం కాబట్టి కొందరు వ్యక్తులు జీర్ణించుకోలేక దుష్ప్రచారం చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఇలాంటి రాజకీయాలు ఇటువంటి సోషల్ మీడియాలో కించపరిచే మాటలు మంచిది కాదు. కాబట్టి భవిష్యత్తులో మనం రాజకీయాన్ని రాజకీయంగానే చూసి మనం డెవలప్ కావాలి, కానీ వ్యక్తిగతంగా దూషణలు చేసుకోవడం అనేది ఎవరికి మంచిది కాదు. కాబట్టి భవిష్యత్తులో మరలా మా కంది శ్రీనివాసరెడ్డి గారి మీద ఇలాంటి నీచమైన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చేస్తే మాత్రం భవిష్యత్తులో బాగుండదని ఈ సందర్భంగా మా కాంగ్రెస్ కార్యకర్తలుగా మేమందరం కూడా హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో కూడా మేము కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వాన్ని బలపరచడానికి మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బీజేపీ వాళ్ళకు ఏమి లేక ఆదిలాబాద్లో హసనాపూర్కి వెళ్ళి కంది శ్రీనివాసరెడ్డి అమెరికాకి పోయి, అమెరికాకి వెళ్ళి వచ్చి ఆదిలాబాద్లో ఒక లీడర్గా ఎదుగుడుకు బీజేపీ వాళ్ళకు కుట్రతోని ఫేస్బుక్లలో పెట్టుడు వాళ్ళకు ధర్మం కాదు. కంది శ్రీనివాసరెడ్డి ఇప్పటికాడికి వెళ్ళి ఏదన్నా ఫేస్బుక్లలో ఏమన్నా వేస్తే మేము రెడ్డిలు దళితులమే వస్తాం ముంగాటికి. పల్లెల పొంట మా దళితులందరం వచ్చి ఆదిలాబాద్లో రస్తా రోకు చేసి జై కాంగ్రెస్, కంది శ్రీనివాసరెడ్డి జిందాబాద్.
మొత్తానికి ఆదిలాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ నేతల ఫిర్యాదుతో మరి పోలీసుల చర్యలు ఏ విధంగా ఉంటాయో వేచి చూడాలి.